జై తెలంగాణ, జై తెలంగాణ. సింగిరెడ్డి నాయకత్వం, సింగిరెడ్డి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
వనపర్తి అభివృద్ధి ప్రదాత నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఎవరు ఇచ్చిరే రెండు వేలు? అప్పుడు ఎవరు ఇచ్చారు రెండు వేలు? కేసీఆర్. నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తామంటే ఇంతవరకు లేదు. అదే అదే గెలిచింది కావరా, గెలిచింది కాబట్టి ఇచ్చినట్లా.
వాళ్ళు గెలిచి చెప్పిండ్రు, గెలిచిర్రు కదా.
అదే అదే
కాంగ్రెస్ వాళ్ళు నాలుగు వేలు ఇస్తున్నారు. మళ్ళీ అదే వచ్చినప్పుడు అడుగు, ఎవరన్నా వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడగండి నాలుగు వేలు. ఆ కేసీఆర్ మళ్ళీ కేసీఆర్ వస్తేనే ఇచ్చేది. వీళ్ళు చెప్పి రెండేళ్ళు అవుతుంది. అదే అదే అదే
డెత్ సర్టిఫికేట్ తీసావా? భర్త చనిపోయింది. డెత్ సర్టిఫికేట్ పెట్టి పెట్టు, విడో పింఛన్ వస్తుంది. ఏమ్మా?
ఐదు వందల సిలిండర్ అన్నీ వస్తుందమ్మా. ఐదు వందల సిలిండర్ ఒక బస్సు తప్ప వేరే సిలిండర్ కానీ, రెండు వేల ఐదు వందల పెన్షన్ కానీ, నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని ఇవన్నీ ఏమి ఇస్తలేరు. వచ్చినప్పుడు అడగండి అమ్మా. ఏమ్మా మళ్ళీ యాభై రూపాయలు పెంచారు ఇప్పుడు సిలిండరు.
వనపర్తి వార్డు పర్యటనలో భాగంగా ఇరవై ఒక్క వార్డుకు రావడం జరిగింది. మరి ఇక్కడ వచ్చిన వెంబడే గతంలో చేసినటువంటి మన మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారి యొక్క అభివృద్ధి కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కానీ ఆయన చేసిన రోడ్లు, మరి మిషన్ భగీరథ నల్లాలు, మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు అన్నీ నిరంజన్ రెడ్డి గారే చేసిందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు చాలా గాఢంగా నమ్ముతారు. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు నిరంజన్ రెడ్డి నాయకత్వాన దళితులకు పది లక్షల రూపాయలు ఇచ్చి మరి వారి యొక్క కుటుంబాలు ఆర్థికంగా బాగుపడాలని చెప్పేసి ఒక గొప్ప పథకం తీసుకొచ్చి మరి వనపర్తి పట్టణంలో కానీ వనపర్తి నియోజకవర్గంలో కానీ ఎన్నో దళిత యూనిట్లు ఇచ్చి మరి వారి కుటుంబాల్లో ఆర్థికంగా మరి ఈ ఎదగడానికి దోహదపడిన నిరంజన్ రెడ్డి గారికి కృతజ్ఞత కృతజ్ఞత చెప్తా ఉన్నారు ఈ ప్రాంత ప్రజలు. అలాగే ఆ పథకము రాలేదని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. ఆ పథకంతో కొంతమంది టెంట్ హౌజులు, మరి షా కిరాణా షాపులు, మరి వైద్య అంటే స్వయం ఉపాధిగా కార్లు కానీ కిరాయి ట్యాక్సీ పరంగా కార్లు కానీ చేసుకొని వారి జీవితం చాలా మెరుగుపడి వారి కుటుంబాల్లో చాలా సంతోషంగా ఉన్నారు. వారి అటువంటి వాళ్ళని చూసి ఇక్కడ ప్రాంత ప్రజలు కూడా మరి కేసీఆర్ గారు ఉంటే, నిరంజన్ రెడ్డి గారు ఉంటే మాకు కూడా దళిత బంధు వచ్చేదని చెప్పేసి ఈ ప్రజలు చాలా బాధపడుతున్నారు. ఇకనైనా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం, మళ్ళీ దళిత బంధు మళ్ళీ ఈ దళిత ప్రజలకు వాళ్ళ వాళ్ళకి పది లక్షల రూపాయలు ఇచ్చి వారి కుటుంబాన్ని ఆర్థికంగా మరి ఆర్థికంగా ఎదగడానికి దోహదపడని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర పార్టీ తరఫున హెచ్చరిక చేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ జేఎస్ఎన్ఆర్. మన తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పథకంలో నడిపినటువంటి కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు ఇప్పటికి కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తే ఓట్లు వేయడానికి, గెలిపేయడానికి రెడీగా ఉన్నారు. అలాగే మన తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో నిలిపిన ఏకైక వ్యక్తి మన కేసీఆర్ గారు. అలాగే వనపర్తిలో కూడా మన వనపర్తి జిల్లాను కూడా దేశంలోనే మూడో స్థానంలో నిలిపినటువంటి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు అభివృద్ధి పథంలో నడిపి వనపర్తిలో ఎన్నో అభివృద్ధి పనులు చేసినటువంటి ఏకైక నాయకుడు కూడా సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సార్ గారు. అలాగే మన వనపర్తిలో మెడికల్ కాలేజ్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ, జేఎన్టీ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, వ్యవసాయ అభివృద్ధి కళాశాల కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి పనులు చేసిండు. అలాగే దాదాపు నలభై సంవత్సరాల నుంచి రోడ్డు వెడల్పు ఎవరికి సాధ్యం కానీ చిన్నారెడ్డి కానీ, ఇంతకుముందు ఉన్న ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ సాధ్యం కాని రోడ్డు పనులను కేవలం సార్ మూడు నాలుగు సంవత్సరంలోనే ఎంతో విశాలమైన రోడ్లు చేసి వనపర్తి ప్రజలకు కానుకగా ఇచ్చారు. అలాగే ఇప్పుడున్న మేఘారెడ్డి గారు దాదాపు వనపర్తికి వెయ్యి కోట్లు అని చెప్పిండు, కానీ ఇంతవరకు వెయ్యి రూపాయలు కూడా అభివృద్ధి పనులు చేయడం లేదు. అలాగే మన చిన్న చిన్నారెడ్డి గారు కానీ, మేఘారెడ్డి గారు కానీ వాళ్ళకు వాళ్ళకే కుమ్ములటాయి మన అభివృద్ధిని, వనపర్తి అభివృద్ధిని దిగ దిగజారుస్తున్నారు. కాబట్టి ప్రజలు రాబోయే రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ, ఎమ్మెల్యే, ఎంపీ కానీ, ఎమ్మెల్యేలు కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, స్థానిక కౌన్సిలర్ ఎలక్షన్లో కానీ ప్రజలకు ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పి మళ్ళీ ఒకసారి టీఆర్ఎస్ జెండాను ఎగరేయాలని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.